Viral fever వచ్చినప్పుడు స్నానం చేయొచ్చా? చేస్తే డేంజర్గా మారుతుందా? మారుతున్న వాతావరణంతో సీజనల్ వ్యాధుల ప్రమాదం పెరుగుతోంది. కావున జాగ్రత్తగా ఉండటం, ఆరోగ్యవంతంగా ఉండటం కోసం చర్యలు తీసుకోవడం చాలా మంచిది. దీంతో వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించవచ్చు. అంతేకాకుండా ఈ రోజుల్లో ప్రజలు తరచుగా అనారోగ్యానికి గురవుతున్నారు. దీనికి ప్రధాన కారణం బ్యాక్టీరియా. మీ రోగనిరోధక శక్తి కూడా బలహీనంగా ఉంటే ఈ వ్యాధి మిమ్మల్ని సులభంగా బాధితుడిగా చేస్తుంది. Viral Fever మిమ్మల్ని చాలా బాధ పెడుతుంది. అందుకే ఈ ఇన్ఫెక్షన్ను నివారించడం చాలా ముఖ్యం. అయితే వైరల్ ఫీవర్ల సమయంలో తరచూ అనేక సందేహాలు వ్యక్తమవుతుంటాయి. ఏం తినాలి, ఏం తినకూడదు, Viral Fever వస్తే స్నానం చేయాలా వద్దా అన్న ప్రశ్న ఎప్పుడూ జనాల్లో మెదులుతూ ఉంటుంది. ముఖ్యంగా విషజ్వరాల సమయంలో స్నానం చేయాలా వద్దా అని తరచుగా బాధితులు ఆరోగ్య నిపుణులను అడుగుతుంటారు. అయితే సరైన జవాబు ఏమిటో ఇప్పుడు తెలుసుకోండి. Viral Fever లక్షణాలు సాధారణంగా జ్వరం, శరీర నొప్పి, తలనొప్పి, అలసట, నిద్రలేమి Viral Fever ప్రముఖ లక్షణాలు. ఈ వ్యాధి కారణంగా శరీరం చాలా బలహీనంగా మారుతుంది. దాని ప్రభావం చాలా కాలం పాటు ఉండటంతో పాటు బరువును కూడా తగ్గిస్తుంది. Viral Fever సమయంలో స్నానం చేయాలా వద్దా? కొంతమంది వైద్యులు Viral Fever విషయంలో స్నానం చేయడం ఆరోగ్యకరమైన మార్గం అని చెబుతారు. ఎందుకంటే ఇది శరీరం నుంచి మురికిని తొలగిస్తుంది. మానసికంగా కూడా ఆహ్లాదకరమైన అనుభూతిని ఇస్తుంది. అందువల్ల అనేక సందర్భాల్లో Viral Fever ఉన్నప్పుడు స్నానం చేయడం సురక్షితంగా పరిగణిస్తారు. పిల్లలకి లేదా వృద్ధులకు viral జ్వరం వస్తే స్నానం చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఎందుకంటే అటువంటి పరిస్థితిలో ప్రతి వ్యక్తి వైద్య పరిస్థితి ఒకేలా ఉండదు. కాబట్టి వైద్యుడిని సంప్రదించడం చాలా ముఖ్యం. మన శరీరం viral ఇన్ఫెక్షన్కు వ్యతిరేకంగా పోరాడుతున్నప్పుడు అది మరింత అలసిపోకుండా కాపాడాలని వైద్యులు చెబుతారు. స్నానం చేసే సమయంలో లక్షణాలు పెరగవచ్చు. దీని కారణంగా రోగి మరింత అసౌకర్యానికి గురవుతాడు. వైరల్ జ్వరాన్ని ఎలా నివారించాలి? క్రమం తప్పకుండా చేతులు కడుక్కోండి. పరిశుభ్రతను జాగ్రత్తగా చూసుకోండి. వైరస్ మీ నుండి ఎంత దూరంగా ఉంటే Viral Fever దాడి అంత తక్కువగా ఉంటుంది. కావున మనమందరం మన ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధ వహించడం, మారుతున్న వాతావరణంలో మాస్క్లు ధరించడం ఉత్తమం. ఇది కాకుండా అవసరమైతే Viral Fever రోగుల నుంచి దూరం పాటించండి. వీలైనంత వరకు రోగనిరోధక శక్తిని పెంచే ఆహారాన్ని తినండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.